మూడు కొత్త క్రిమినల్ చట్టాలు భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత మరియు భారతీయ సాక్ష్య అధినియం సోమవారం జూలై ఒకటిన దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చాయి. అవి భారతదేశ నేర న్యాయ వ్యవస్థలో విస్తృతమైన మార్పులను తీసుకువచ్చాయి మరియు వలస రాజ్యాల కాలపు చట్టాలకు ముగింపు పలికాయి. క్రిమినల్ సవరణ చట్టం ఒక విప్లవాత్మక సవరణగా ఉద్భవించింది, ఎందుకంటే ఇది యాసిడ్ దాడులు మరియు లైంగిక నేరాల కేసులలో మహిళలకు వివిధ రక్షణలను అందిస్తుంది. జీరో ఎఫ్ఐఆర్, ఆన్లైన్ పోలీసు ఫిర్యాదుల నమోదు, ఎస్ఎంఎస్ వంటి ఎలక్ట్రానిక్ మోడ్ల ద్వారా సమన్లు మరియు అన్ని హేయమైన నేరాలకు నేర దృశ్యాలను తప్పనిసరి వీడియోగ్రఫీ వంటి నిబంధనలతో కూడిన ఆధునిక న్యాయ వ్యవస్థను కొత్త చట్టాలు తీసుకువచ్చాయి. ఈ చట్టాలకు గత ఏడాది డిసెంబర్లోనే పార్లమెంట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రపతి ఆమోదం కూడా పొందినప్పటికీ కేంద్ర హోం కార్యదర్శి, వివిధ కేంద్ర మంత్రిత్వ శాఖలు మరియు రాష్ట్ర యూటీ ప్రధాన కార్యదర్శులు మరియు పోలీసు ఉన్నతాధికారులతో డజనుకు పైగా సమావేశాలు నిర్వహించారు. కొత్త చట్టాల చోదక స్ఫూర్తి citizen first, dignity first, justice first అని. పోలీసులు లాఠీతో కాకుండా డేటాతో పనిచేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కోరారు.